Thank you. ఇంకా
సార్, నెల్లూరు జిల్లాలో 2 రోజుల పాటు అన్ని నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఎలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి జనసేనలో? ఇటు అధికార పార్టీలో ఏదైనా ఫిర్యాదులు అందాయా? అంటే జనసేన నుంచి వేధింపులు, అధికార పార్టీ ఏమన్నా జనసేన కార్యకర్తలను వేధిస్తుందని కానీ లేకపోతే ఇతర ఏమన్నా ఫిర్యాదులు మీకు చేశారు?
అధికార పార్టీ అంటే ఎలాగేస్తే మనం మ్యాగజైన్స్లో, మేము న్యూస్ ఛానల్స్లోను, ప్రింట్ మీడియాలోను, ఎలక్ట్రానిక్ ఛానల్ మీడియాలోను ఈ ప్రభుత్వం ఎలాగ పీడించుతుంది, లేకపోతే ఇతర పార్టీల కార్యకర్తల్ని, లేకపోతే మహిళా కార్యకర్తల్ని ఎలా వేధిస్తుంది అనేది తెల్లారి చూస్తున్నాం. అలాంటి ఆ రిపోర్ట్లన్నీ తీసుకోవాలంటే తీసుకునేప్పుడైతే మేము 2 days కాదు, ఇంకా 200 days పడుతుంది అవన్నీ తీసుకొని మేము వాళ్ళకి రెస్పాండ్ అవ్వాలి. సో అవన్నీ మా దీంట్లో ఉన్నాయి, ఆలోచనలు మాకు ఇన్ఫర్మేషన్లో ఉన్నాయి. సో దానికంటే కూడా మా కార్యకర్తలు మేము కలిసి ముందుకెళ్ళడానికి ఎలా చేయాలనేది చిన్న చిన్న ఆలోచనలు పంచుకున్నాం.
సార్, జనసేన పార్టీలో 2014 నుంచి పనిచేసిన వాళ్ళని మమ్మల్ని గుర్తించట్లేదని వాళ్ళు మనస్తాపం చెందినారు. వాళ్ళు ఎటువంటి అజ్ఞానం ఇస్తున్నారు సార్?
అంటే ఏదన్నా 1-2 చోట్ల ఏదన్నా ఇలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా జనసేన 2014 నుంచి కాదు, ఎవరైతే జనసేనని అభిమానిస్తారో, జనసేనలో ఒక మంచి కోసం మంచి ప్రభుత్వం ఏర్పడాలని ప్రయత్నిస్తారో ప్రతి ఒక్కరికి ప్రిఫరెన్స్ ఉంటుంది. 2014లో చేరి ఇప్పుడు విలువ ఇవ్వలేదు, లేకపోతే గౌరవం ఇవ్వట్లేదని ఏదైనా ఒక మాట ఉంటే అది ఏదైనా 1-2 స్ట్రే ఇన్సిడెంట్స్ తప్ప చాలామంది ఇప్పటికీ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అది పెద్ద రిపోర్ట్ ఏం కాలేదండి.
సార్, గత 4 సంవత్సరాల నుంచి మీ జన సైనికులు నెల్లూరు సిటీలో ఇంటింటికి తిరగడము, బాగా గ్యాదరింగ్ అయితే చేశారు. ఈరోజు జిల్లాలో ఎక్కడ అసలు టికెట్ ఆ ఊసే లేదంటున్నారు. చాలా మంది అసంతృప్తి చెందే అవకాశాలు అయితే ఉంది. ప్రెస్లో కూడా చెప్పుకుని బాధపడుతున్నారు, మీ దృష్టికి రాకపోవచ్చు.
ఏమని బాధపడ్డారు?
మేము కష్టపడ్డాము, టికెట్ లేదని.
అప్పుడే ఎట్లా ఇస్తాం టికెట్? అసలు ముందు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
అట్లా కాదు, మీరు నెల్లూరు జిల్లాలో అసలు ఏం లేదంటున్నారు కాబట్టి టికెట్లు అసలు ఏం లేదు, మొత్తం తెలుగుదేశానికి.
ఏంటి లేదు, ఎవరు అన్నారా? మేమనలేదు.
మీరు ఇందాక చెప్పారు కదా, ఇక్కడ ఎవరు పోటీ చేయరు జన సైనికులు.
ఏమన్నారు? నేను పోటీ చేయను, మీరు సరిగా వినాలి. మీరు వినేటప్పుడు సగం మైండ్ అటువైపు ఉండి సగం మైండ్ ఇటు కాదు. నేను పోటీ చేయట్లేదన్నా, నేను పోటీ చేయట్లేదన్నా.
ఎంపీ విషయంలో మీరు
It's only for me.
MLA విషయంలో
MLA కూడా నేను పోటీ చేయట్లేదన్నా.
మీరు కాదు సార్, ఓవరాల్గా అడిగాము.
ఓవరాల్ మీరంటే నన్ను అనుకున్నాను, సారీ. ఖచ్చితంగా పోటీ చేస్తారు. ఇక్కడ జనసేన రిప్రజెంటేషన్ లేకపోతే ఎలా ఉంటుంది? ఏదైనా నెల్లూరు జిల్లా ఏదైనా పక్క రాష్ట్రమా లేకపోతే శ్రీలంక? అది ఆంధ్రప్రదేశ్లో భాగం కదా. ఖచ్చితంగా చేస్తారు.
సార్, ఇప్పుడు సాధారణ ఎన్నికలకైతే త్వరలో రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీ పార్టీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా బూత్ స్థాయి కమిటీ నియామకాలు కూడా జరిగినట్లు లేదు. అంటే ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో అంటే ఎప్పుడు మీ యొక్క బూత్ కమిటీలు ఏర్పాటు చేయబోతున్నారు? దాని మీద ఏమైనా ప్రణాళిక ఉందా?
అంటే వైసీపీ లాగా కాంగ్రెస్ నుంచి దిగుమతినటువంటి ఒక మెకానిజం మాకు లేదు, మేము తయారు చేసుకోవాలి. చాలా చిన్న స్థాయి నుంచి చేసుకుంటూ రావాలి. ఈ ఆల్రెడీ అవన్నీ స్టార్ట్ అయినాయి. Booth committee level, booth level management అంతా కూడా మా నాయకులందరూ చేస్తున్నారు, జరుగుతుందండి. అంతే. ఏమండి, అది నా స్థాయిలో కాదండి. నేను ఓన్లీ పార్టీ జనరల్ సెక్రటరీని. పార్టీని ఎలాగ జనాల్లో ముందుకు తీసుకెళ్ళాలి, మా కార్యకర్తలతో మాట్లాడాలి, ఆ నిర్ణయం అంతా మా ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు మేము టీడీపీతో అలయన్స్ అయ్యాం కాబట్టి వాళ్ళిద్దరూ ఆ పార్టీ అధినేతలు ఇద్దరు డిసైడ్ చేసిన తర్వాత బయటకు వస్తుంది డిసిషన్.
20 సార్, ఈ నెల 20వ తేదీన ఏదైతే నారా లోకేష్ గారి బాబు గారి పాదయాత్ర సంబంధించి పూర్తి అవబోతుంది. ఆ వేదిక మీదకి పవన్ కళ్యాణ్ గారు కూడా రాబోతున్నారు. ఏదైనా ఉమ్మడి ప్రణాళిక ప్రకటించే అవకాశం ఉందా మేనిఫెస్టో?
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఇంకా not yet decide. కానీ ఏ ప్రచారం వారాహి వారాహి ఇక్కడ వస్తుంది. వారాహి గురించి అడుగుతున్నారా? పెద్దగా మాట్లాడండి. మైక్ ఇవ్వండి. మైక్ తీసుకో చెప్పండి.
ఎలక్షన్లప్పుడు ప్రచారానికి పవన్ కళ్యాణ్ వస్తారు సార్ నెల్లూరు.
ఎందుకు రావాలి కదండి, ఇది మా ఊరండి. ఇది నెల్లూరు జిల్లాలో పవన్ కళ్యాణ్ సెయింట్ జోసెఫ్ స్కూలే కదా చదివింది. సెయింట్ జోసెఫ్ స్కూల్లో నేనేమో విఆర్ కాలేజీ, లా కాలేజీ, సరోదయ ఈ సెంటర్లో తిరిగిన వాళ్ళం. అది సెంటర్లో లేదన్నమాట. అప్పుడంతా ఇది ఖాళీ స్థలాలు, ఎకరాలు అయింది. ఇప్పుడు ఎట్లయిందో మాకే తెలియదు. మా నెల్లూరు రాకుండా మేము ఎలా ఉంటాం? మా నాన్నగారు ఉద్యోగం చేసింది ఇక్కడ, మా సొంత ఇల్లు ఉంది. మాకు ఇది మా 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 అమ్మగారు పుట్టిన, మా అమ్మ నెల్లూరు ఆడపడుచు. మా అమ్మ మా మదర్ ప్లేస్ ఈ కాకుండా
సార్ సార్ రాష్ట్ర వ్యాప్తంగా మీరు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు అడగాలనుకుంటున్నారు సార్?
నా చేతిలో లేదండి. అది ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు డిసైడ్ చేయాలి.